మరి ఇప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను అంటే అబ్రహాము దేవుడున్నాడని నమ్మెను అంటే అబ్రహాం యొక్క గొప్పతనం ఏముందండి? దేవుడున్నాడు అని అనాగరికులైన అడవి జాతి వాళ్ళు నమ్ముతున్నారు. దేవుడున్నాడని ఈజిప్టు నాగరికత నమ్మింది, దేవుడున్నాడని రోమన్ నాగరికత నమ్మింది, దేవుడున్నాడని మెసొపొటేమియా నాగరికత నమ్మింది, దేవుడున్నాడని ద్రవిడ నాగరికత నమ్మింది, దేవుడున్నాడని హరప్ప మొహంజోదారో సింధులోయ నాగరికత నమ్మింది, దేవుడున్నాడని ఆర్యులు నమ్మారు, ద్రావిడులు నమ్మారు, ఆటవికులు నమ్మారు. అబ్రహాము నమ్మడం ఏంటండి? ఇంకేదో నమ్మాడు, ఇంకేదో నమ్మాడు ఆయన. ఏమని నమ్మాడు అనేది ప్రశ్న. దేవుణ్ణి నమ్మాడు అంటే దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుతుందని నమ్మాడు. శబాష్, చాలా బాగుంది. అంటే ఏమి వాగ్దానం దేవుడిచ్చాడు? మీదటికి ఈ కాలమున వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అని దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఆ మాట యథాతథంగా నెరవేరుతుందని అబ్రహాము నమ్మినప్పుడు దేవుడు ఆ నమ్మకాన్ని అతనికి నీతిగా ఎంచాడు అని బైబిల్ చెబుతుంది. ఆదికాండము 15:6 చూడండి దయచేసి. అతడు యెహోవాను నమ్మెను. ఇది గలతీ 3:6లో చెప్పబడిన మాట. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడి. ఆ మాట ముందు ఎక్కడ చెప్పబడింది? ఆదికాండం 15:6లో. శబాష్, బాగుంది. ఆ ఆదికాండం 15:6, అదేమో 3:6, గలతీ 3:6. ఈ ఐదవ వచనంలో అసలు ఏమి నమ్మాడో చెప్పబడింది. 15:6 ఆది కాండంలో అబ్రహాము దేవుని యెహోవాను నమ్మాడు. అంటే ఏమి నమ్మాడు? 5వ వచనంలో చూడండి. మరియు ఆయన వెలుపలికి అతని, అంటే గుడారము నుండి బయటికి తీసుకొని వచ్చి, గుడారము నుండి వెలుపలికి తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను. దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుతుందని నమ్మాడు. అప్పుడు అది అతనికి నీతిగా ఎంచబడెను. జరగడానికి అవకాశం లేని ఒక అద్భుతం చేస్తానని దేవుడు చెప్పాడు.
అప్పటికే అబ్రహాముకు 75 సంవత్సరాలు దాటినాయి. ఆయన పిలువబడ్డప్పుడే అబ్రహాముకు 75 ఏళ్ల వయసుంది. ఆయన భార్య అయిన శారాకు 65 ఏళ్ల వయసుంది. స్త్రీ ధర్మము నిలిచిపోయింది, ఆమెకు ఋతుధర్మము నిలిచిపోయింది. అప్పుడు పిలిచి నీ సంతానము ఆకాశ నక్షత్రాల్లాగా సముద్ర తీరపు ఇసుకలాగా విస్తరిస్తుందనంటే నమ్మాడు. తర్వాత 15వ అధ్యాయంలో మళ్ళీ వచ్చాడు. అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ సంతానం అత్యధికమగును, నిన్ను ఆశీర్వదిస్తానంటే ప్రభువైన యెహోవా నాకు ఏమిచ్చిననేమి, నువ్వు పిలిచి ఏండ్లు అయిపోయింది ప్రభువా, సంతానము లేని వాడనై పోవుచున్నానే, ఎంత ఆశీర్వాదం ఇస్తేనేమి, ఎన్ని కిలోల ఎన్ని మణుగుల వెండి బంగారాలు ఇస్తేనేమి, నా ఇంటి పెద్దదాసుడైన దమస్కు ఎలీయెజరే ఇవన్నీ వాడు వారసుడిగా స్వతంత్రించుకుంటాడు కదా అంటే, కాదు, అలా ఎప్పటికీ జరగదు, నీ సంతానము ఆకాశ నక్షత్రాల్లాగా విస్తరిస్తుంది అంటే, ఇంతకాలం జరగంది ఇప్పుడు జరుగుతుందా అని అనుకోలేదు, నమ్మేశాడు. అది అతనికి నీతిగా ఎంచబడెను. అవునా?